సర్కిల్ పరిధిలో నేరాల నియంత్రణకు వినూత్న రీతిలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు సీఐ వేమారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ కార్యాలయం వద్ద ఆయన ఎస్ఐ రాజేష్ నేరాల నియంత్రణపై ఆటో అనౌన్స్మెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ వేసవిలో చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇళ్లకు తాళం వేసి వేరే ప్రాంతాలకు వెళ్లే సమయంలో తప్పనిసరిగా పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. బంగారం, నగదు ఇళ్లల్లో ఉంచకుండా బ్యాంకు లాకర్లో పెట్టుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. మా SP G Shri Krishnakanth IPS sir వారి ఆదేశాల మేరకు మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 3 మండలాలు సంగం, చేజర్ల, ఏఎస్పేటలో ప్రతి గ్రామంలో ఉదయం పూట, సాయంత్రం పూట తిరిగి ఎండాకాలంలో దొంగతనాలు, నేరాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అందు గురించి వాటి గురించి పబ్లిక్కే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేదానికి ఈ అనౌన్స్మెంట్ సంగం ఎస్ఐ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు మన మండలంలో ఉన్నటువంటి ఈ 33 గ్రామాల్లో ఉదయం పూట, సాయంత్రం పూట పబ్లిక్ కి వినపడేటట్టుగా జనాల్ని అక్కడ పోగు చేసి వాళ్ళకి సమ్మర్లో దొంగతనాలు ఎట్లా జరగకుండా నిరోధించాలనే విషయం మీద జాగ్రత్తలు తీసుకోమని తెలియజేసేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు సమ్మర్లో జనరల్గా ఇంటిని వదిలి టూర్లకు వెళ్తూ ఉంటారు. టూర్లకు వెళ్ళేటప్పుడు మీ ఇళ్లలో బంగారం పెట్టద్దు, విలువైన వస్తువులు పెట్టద్దు, నగదు పెట్టద్దు అని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అట్లాంటిది ఏదైనా మీ విలువైన వస్తువులు ఉంటే బ్యాంకుల్లో లాకర్లు ఉంటాయి, వాటిల్లో భద్రపరుచుకోమని చెప్తా ఉన్నాం. అంతేకాకుండా రాత్రిపూట మహిళలు మెడలో చైన్లు వేసుకొని ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు రోల్డ్ గోల్డ్ చైన్స్ అవి ధరించమని చెప్పి ఆడవాళ్ళందరికీ మరియు పబ్లిక్ అందరికీ చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏదన్నా స్నేక్ చాచింగ్ జరుగుతూ ఉన్నాయి. ఎవరన్నా మహిళలు నడుచుకొని పొలాలు వెళ్ళేటప్పుడు మరియు మోటార్ సైకిల్లో వెళ్ళేటప్పుడు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఒకవేళ జరిగితే వెంటనే పోలీసు వారికి చెప్పమని చెప్తా ఉన్నాం. రెండు, మీరు మీ ఇంటిని కానీ లాక్ చేసి వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తగు సమాచారం ఇస్తే మేము రాత్రిపూట అక్కడికి గస్తీ కానిస్టేబుల్ కానీ హోంగార్డ్స్ కానీ మేము కానీ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ తనిఖీ చేస్తామని చెప్పి పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.